హలో అండి, తమ్నెల్ చూసే వచ్చుంటారు. అయితే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి తీసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. మొత్తం అంతా కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. fish curry లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేదంటే చేపలు కౌసు వాసన వస్తాయి. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు యాడ్ చేయాలి. చింతపండు యాడ్ చేయడం వల్ల చేప ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రుచికి సరిపడినంత చింతపండు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ పట్టేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం గుర్తుంచుకోండి, ముందుగానే మనం ఆనియన్స్లో ఆయిల్ యాడ్ చేసినాం కాబట్టి అందులో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు తక్కువగానే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. అంటే చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని యాడ్ చేసుకొని ఆ తర్వాత అందులోకి మనం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఫ్రై చేసేసుకోండి. fish curry చేసేటప్పుడు గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి, అంటే పెద్ద కడాయిని తీసుకోవాలి. ఎందుకంటే మనం fish యాడ్ చేసిన తర్వాత స్పూన్తో కలపడానికి వీలుండదు, జస్ట్ ఇలా పట్టుకొని అటు ఇటు తిప్పడమే. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకుని ఉంటాం కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవడమే. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అన్ని వాటర్ పోసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఇక్కడ మిక్సీ జార్ ఉంటుంది కదా, మనం మిక్సీ జార్ను ఆల్రెడీ మిక్సీ పట్టుకొని ఉంటాం కదా, అందులోనే వాటర్ యాడ్ చేసుకున్నాను. అవే వాటర్ని నేను ఇక్కడ యాడ్ చేస్తాను, వీడియోలో చూపిస్తాను చూడండి. మళ్ళీ ఏం వాటర్ యాడ్ చేశానా అని మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి ముందుగానే నేను చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆ వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను 2.5 కేజీల దాకా చేప కర్రీ చేస్తున్నాను, అందుకని ఇక్కడ నేను వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. మీరు తీసుకున్న చేపల్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసినట్టయితే చేపకి కారం అస్సలు పట్టుకోదు, టేస్ట్ కూడా ఉండదు, బాగా తెల్లగా అయిపోయినట్టు కనిపిస్తుంది, గుర్తుంచుకోండి.
ఇలా బాగా మరలుతుంటుంది కదా, ఇలా బాగా పొంగుతూ ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు మనం ఇందులోకి చేప ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ ఎంత వీలైతే అంత తక్కువగానే పోసుకోండి, ఎందుకంటే fish యాడ్ చేసిన తర్వాత కూడా fish నుంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది. అప్పుడు అది ఇది రెండు కలిపి ఆ వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువైపోతుంది. అందుకని ఎంత వీలైతే అంత తక్కువగానే వాటర్ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అన్నీ కూడా చేప ముక్కల్ని అడ్జస్ట్ చేసుకోవాలి. వేసిన వెంటనే ఇలా అడ్జస్ట్ చేసుకున్నట్టయితే స్పూన్తో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత మనం స్పూన్తో కలిపినట్టయితే చేప ముక్కలన్నీ సపరేట్ అయిపోతాయి. అందుకని ఇలా వీడియోలో చూపిస్తాను చూడండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత అది ఉడుకుతున్నప్పుడు జస్ట్ ఇలా గిన్నెను పట్టుకొని టూ సైడ్స్ గిన్నెను పట్టుకొని ఇలా ఊపాలి తప్ప స్పూన్తో కలపకూడదు. ఇప్పుడు మనం ఇందులోకి 1 స్పూన్ ధనియా పౌడర్ అలాగే 1 స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత కూడా స్పూన్తో కలపకూడదండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు రెండు సైడ్స్ పట్టుకొని ఇలా కదుపుకుంటూ స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతే. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసి మూత తీసాక ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా పట్టుకొని ఇలా తిప్పినట్టయితే కరివేపాకు కూడా fish ఫ్రైలో కలిసిపోతుంది. ఇందులో నేను పసుపు యాడ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి, దయచేసి ఏమనుకోకండి. మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అప్పుడే అందులోకి 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.